నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా అన్ని రాసుల వారికి ఏదో ఒక దోషం ఉంటూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు పరిహారం ఇప్పటివరకు చెప్తూనే వచ్చారు. కానీ ఈ 2026లో ముఖ్యంగా మీన రాశి వారికి అస్సలు బాలేదు, చాలా పెద్ద దోషం ఉంది, ఏలినాటి శని ప్రభావం చాలా కనిపిస్తుంది అని భయపెట్టిస్తూ ఉన్నారు. మరి ఎలా అంటారు? ఎలాంటి పరిహారం చేసుకోమంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంత భయపెట్టిస్తున్నారు?
అంటే అమ్మ, మీనరాశి అంటే సాక్షాత్తు లలిత అమ్మవారి యొక్క సహస్రనామాలలో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకానికి లింక్ అయి మీనరాశి ఉంటుంది.
ఓకే.
అయితే ఇది మనకున్న ద్వాదశ రాశుల్లో 12వ రాశి.
అవును.
అసలు 12వది అంటేనే ఒక వ్యయం. అంటే వీరు ఏదైనా అనుకున్నారనుకోండి, అది జరగకపోతే అది వ్యయంతో సమానం. ఒకటి లాభము, ఒకటి వ్యయంతో సమానం.
అవును.
వీరికి ఆరోగ్యం అంటే మేషం, అనారోగ్యం అంటే 12 మీనం. అట్లా మా లెక్కలు ఉంటాయన్నమాట జ్యోతిష్య శాస్త్రంలో.
ఓకే.
వీరు ఒక వ్యాపారం పెట్టారు, లాభం కలగాలి అంటే వ్యాపారంలో నష్టం వచ్చిందంటే 12తో సమానం. అంటే ఈ మొత్తం రాశులన్నిటికీ 12వది అంటే మీనరాశి. ఆ మీనరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము. అంటే బుధ నక్షత్రము, శని నక్షత్రము, గురు నక్షత్రము. ఒకటి బుద్ధికి సంబంధించిన బుధుడు, జ్ఞానానికి సంబంధించి గురుడు, అట్లాగే కర్మకి సంబంధించినటువంటి శని నక్షత్రము. అంటే ఇక్కడ బుద్ధి, చేతనత్వము, జ్ఞానము, సముపార్జన ప్లస్ ఈ రెండింటితో చేసేటటువంటి కర్మ ప్రయత్నము, ఈ మూడు కలిస్తేనే మీనరాశి. మరి ఈ మీనరాశి మనకి ఎవరింట్లో ఉన్నాడు శని? ఇప్పుడు మీనరాశిలో శని ఉన్నాడు. సమస్య అక్కడే వచ్చింది అందరికీ. మీనరాశి అంటే వణికిపోతున్నారు. ఎవరిల్లు అది? గురుడిల్లు. గురుడింట్లో ఎవరైతే ఉంటారో వారికి గురుడి యొక్క ఆరా అనేది పనిచేస్తూనే ఉంటుంది. శని గురుడు శత్రువులు కాదమ్మా, సమబుజ్జీలు. నువ్వంతే ఎంత, నేనంతే అంత అనేటటువంటి తత్వం ఉన్నవాళ్ళు.
ఓకే.
మరి గురుడి ఇంట్లో శని వచ్చి ఉన్నాడంటే ఒకందుకు గురుడు రక్షిస్తున్నట్టే లెక్క. అందులో ఈ జనవరి 20వ తేదీ వరకు దాదాపుగా ఒక 5 నెలల బట్టి, అంతకుముందు వక్రత్వం ముందు కూడా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. అంటే గురు నక్షత్రము <coughs> గురురాశిలో ఉన్నటువంటి శని తొందరగా అపకారం చెయ్యడు. ఎంతోమందికి విదేశాల్లో కొంతమందికి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంత టైట్ సిచ్యువేషన్స్లో కూడా వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వ్యాపారంలో లాభాలు వస్తాయనుకుంటే ఎక్కువ రాకపోయినా తక్కువ లాభాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అట్లాగే శని అక్కడ ఉండడం ద్వారా యోగులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే దివ్యజ్ఞానాన్ని పొంది మోక్షానికి దగ్గరగా, దైవానికి దగ్గరగా వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉండుండొచ్చు. మీనరాశి అంటే మోక్షతత్వాన్ని కలిగజేసే రాశి. దాంట్లో శని అత్యంత ప్రాధాన్యుడు. మోక్షం రావాలంటే కేతువు ఒక్కడే కాదమ్మా, ఈ రాశి ఒక్కడే. శని కూడా మిక్స్ అయితేనే మోక్షానికి ఆయన దారి వేస్తాడు.
ఓకే.
మోక్షం రావాలంటే మనకున్నటువంటి భవబంధుత్వాలన్నీ కడగేసుకోవాలి, తీసేసేయాలి. మరి తీసేయాలంటే శక్తి ఎవరికి ఉంది? మన లోపల ఉన్నటువంటి మాలిన్యము చెమట రూపకంగా కానీ, మనం తిన్న ఆహారంలో పనికిరాని ఐటమ్స్ అన్నీ పోవాలంటే ఎవరి కారకత్వం ఉండాలి? శని.
శని.
చెత్త ఉందంటే అక్కడ శని పరిపాలిస్తున్నట్టే. బయట మనకి చెత్త వస్తే ముక్కు మూసుకుంటాం, ముక్కు మూసుకుంటే ఊపిరాడదు, ఎంతసేపు మూసుకుంటారు? అదంతా చెత్త. మన లోపల చెత్తను క్లీన్ చేసేది కూడా వాయువే కదా. ఈ వాయువే కదా శని. ఎటు చూసినా ఆయనేనమ్మా. ఎటు ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా మాటలు మీకు చెవిలోకి వినపడాలన్నా మధ్యలో వాయువు అనే ఒక ఫ్రీక్వెన్సీ పనిచేస్తూ ఉంటుంది. వాయువు లేకుండా శూన్యంలో మాట్లాడింది వినపడుతుందే?
ఓకే. లేదు.
మరి వాయువు అంటే ఎవరు? శని భగవానుడు.
శని భగవానుడు.
అంటే ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థను నడిపిస్తున్న శని జన్మరాశిలో ఉన్నారంటే మీనరాశి వారికి ఎంత యోగము చెప్పండి. యోగ్యము, యోగము.
మోక్షము.
మోక్షంలో చాలా ఉంటాయమ్మా. కొంతమంది పెళ్ళైతే బ్రహ్మచారి నుంచి మోక్షత్వం ప్రసాదిస్తారు. అంటే బ్రహ్మచారిత్వం పోయి కొంతమందికి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పెళ్ళి అనే ఒక ఆనందాన్ని ఇస్తాడు.
అవును.
ఆయన పెళ్ళైన తర్వాత ఏమవుతుంది? రకరకాల ఆనందాలు, రకరకాల సమస్యలు వస్తాయి.
అవును. నిజమే.
మరి అదొక మోక్షంలో అదొక పార్టీ కదమ్మా. వ్యాపారం పెట్టిన వాళ్ళు నష్టపోయారు. నష్టం అంటే ఏంటి? ఒక రకంగా అదొక మోక్షం. వాడికి జ్ఞానముతో పాటుగా నేను ఎందుకు తప్పు చేశానని వెతుక్కుంటాడు వాడు. నేను ఎక్కడ మోసపోయాను, ఎక్కడ తప్పు చేశాననేది వెతుక్కుంటాడు.
నెక్స్ట్ మోసపోకుండా ఉంటాడు.
మోసపోకుండా శని వాడిని కాపాడుతూ ఉంటాడు. ఇన్ని రకాలుగా మీనరాశి వారికి, మరి మీనరాశిలో శని సొంత నక్షత్రంలో వచ్చినప్పుడు ఎంత బలంగా ఉంటాడో తెలుసమ్మా? కంపల్సరీ కొంతమందికి ఈయన ఉద్యోగము, వృత్తి, వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టే అవకాశాన్ని కల్పిస్తాడు ఆయన.
ఓకే.
ఆలోచనలు ఇస్తాడు. ఆలోచన కారకుడు రేవతి నక్షత్రం బుధుడు. మీరు ఇంతవరకే చూస్తున్నారు. మళ్ళీ ఆయన మనకి ఏప్రిల్, మే, జూన్ తర్వాత రేవతి నక్షత్రంలోకి వస్తాడు. వ్యాపార ఆలోచనలు పెరుగుతాయి. వేరే కొత్త కొత్త వాళ్ళతో, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అంటే పెట్టుబడుల విషయంలో వ్యాపారాన్ని ఎట్లా వృద్ధి చేయాలో నేర్చుకునేటటువంటి స్థితిని కలుగజేస్తాడు శని భగవానుడు. విదేశాలలో ఉద్యోగ అవకాశాలను ఇస్తాడు. కొంతమంది అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు ఇస్తాడు. ఇట్లా మల్టీపర్పస్గా ఇచ్చే పరిస్థితులు ఉంటాయమ్మా.
ఓకే.
ఉన్న దేశాన్ని విడిచి వేరే దేశానికి వెళ్ళే అవకాశాలు కూడా ఈ రేవతి నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఇస్తాడు ఆయన.
కల్పిస్తారు.
అట్లాగే మరి శని జన్మరాశిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే అమ్మ ఏలినాడి శని అంటారు దీన్ని. నెత్తి మీద కూర్చుంటాడు, వెనకాలేమో 12లో వెనకాల ఉంటాడు, ముందుకు వచ్చినప్పుడు ఇంకోలా ఉంటుంది, నెత్తి మీద కూర్చున్నప్పుడు ఇంకేముంటుంది, నెత్తి మీద సూర్యుడు వస్తే ఎంత కష్టం మనకి కళ్ళు తిరుగుతాయో, ఈయన వస్తే ఒళ్ళంతా తిరిగిపోతుంది, కళ్ళు కూడా కాదు ఒళ్ళంతా తిరిగిపోయి కింద పడిపోతూ ఉంటాడు వీడు.
ఓకే.
అంటే వీళ్ళు ఈ ఏలినాడి శనిలో నేర్చుకున్నటువంటి పాఠాలు, గుణపాఠాలు భవిష్యత్తులో వీరు ఒక ఆదర్శవాది అవుతారు. మళ్ళీ 30 ఏళ్ళ లోపల వీళ్ళ జీవితంలో ఎన్నైతే ఉంటాయో అన్నిటిలో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఈ 30 ఏళ్ల కాలంలో వీళ్ళు ఏదైతే నిర్వహిస్తారో అవన్నీ ఈ 7.5 సంవత్సరాల్లో ముఖ్యంగా జన్మరాశిలో ఉన్న శని భగవానుడు మొత్తం చూపించేస్తాడు ఫ్రేమ్లో. అంతటి వైవిధ్యకరమైనటువంటి కర్మని ప్రసాదించే శని భగవానుణ్ణి మనం ఏం చేయాలి? శనికి సంబంధించిన స్తోత్రాలు నిత్యము 190 సార్లు పఠించాలి.
ఓకే.
నీలాంజన సమాభాసం కావచ్చు. నిత్యము ఒకసారి దశరథ శని ప్రోక్తం అని ఉంటుంది. దశరథుడు వాడికి ఎంతో సమస్య వస్తే ఆయనే రచించాడు అది.
అవును.
నలచక్రవర్తి అంతటి వాడే పడ్డాడు కదమ్మా, సామాన్యులు మనమెంత, మహారాజు బలిచక్రవర్తి ఆయన పడ్డాడు, ఎంతమంది లేరు. శివుడంతటి వాడే దాక్కున్నాడు కదమ్మా శనితో పోటీ పడి. ఆయన ఎవరిని వదలడు అంటే ఆయన వదలటం కాదు, శివుడే ఆయనకి ఆ పోర్ట్ఫోలియో ఇచ్చాడు.
అవునవును.
నీకు ఎవరైనా ఒకటే.
ఓకే.
ఇప్పుడు అంటారు కదమ్మా, వ్యాపారం వ్యాపారమే, స్నేహత్వం స్నేహత్వమే, బంధుత్వం బంధుత్వమే. అట్లాగే నువ్వు గ్రహానివైనా కూడా నీ పోర్ట్ఫోలియో ఇది పట్టుకున్నావంటే, అంటే నా కర్మనైనా సరే నువ్వు లెవెల్ చేయాల్సిన బాధ్యత నీదే. నేను శివుణ్ణి లేకపోతే నేను విష్ణుమూర్తిని అని చెప్పి నువ్వు వదలకూడదు, నీ కర్మను నువ్వు అవలంబించు అంటాడు. అంతటి గొప్ప ప్లానెట్ ఎవరయ్యా అంటే శని భగవానుడు. ఆయన్ని ఒక నిర్దిష్టమైనటువంటి ఆయన శక్తిని అణచగలిగి ఆయన వీక్షణ మన మీద పడినా కూడా తట్టుకునే స్వభావం ఎవరిస్తారంటే హనుమంతులు వారు. సామాన్యుడు కాదు హనుమంతుడు. ఆయన ఎవరైతే ఆయన్ని పట్టుకుంటారో, హనుమంతుల వారి యొక్క నామాన్ని పట్టుకుంటారో, శని భగవానుడి ఆరా వచ్చినా ఆగిపోతూ ఉంటుంది. సినిమాలో అయితే చూపిస్తాడు మనకి, రియల్ లైఫ్లో మనం అనుభవిస్తూ ఉంటాం.
ఓకే.
అంటే మృత్యు ఇక్కడ దాకా వచ్చి పక్కకి వెళ్ళిపోతుంది, బతికిపోయామంటారు, బతికిపోయామంటారు. ఎందుకంటే వీళ్ళు చేసుకునే కర్మాలను బట్టి ఉంటుంది. అట్లాగే ఈ మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మూడో దృష్టితో తృతీయ భావాన్ని అంటే వృషభ రాశిని చూస్తాడు. ఆర్థికంగా ఉద్యోగంలో ఒక్కోసారి ఎదుగుదల వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఉండే కన్నా విదేశాల్లో ఉద్యోగం వచ్చిందనుకోండి, వీళ్ళు పడ్డ శ్రమంతా కరిగిపోయి ఒక్కసారిగా లక్షల లక్షల జీతాలు వచ్చేసేసి ధనం కలిసి వస్తుంది.
Relax feeling.
దాని ద్వారా ఏమవుతుంది, వీరు ఏదైనా అప్పులు చేసుంటే ఆ అప్పులన్నీ తొందరగా క్లియర్ చేసే భాగ్యాన్ని ఈయనిస్తాడు.
ఓకే.
ఈయన దృష్టి ఇంకెవరి మీద పడుతోంది? కన్యారాశి మీద పడుతోంది. ఆరో స్థానం, ఆరో స్థానం వృత్తి స్థానం. విదేశాలలో సేవకా స్థితిని ఇవ్వడానికి ఈయన సిద్ధపడుతున్నాడు ఇప్పుడు. కొంతమంది మీనరాశి మీరు అడిగినట్టుగా పదో దృష్టితో ధనస్సు రాశిని చూస్తున్నాడు, కర్మస్థానాన్ని. ఇది కూడా లాంగివిటీ ప్రయాణాన్ని సూచిస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఆయన ధనాన్ని ఇస్తున్నాడు, ఉద్యోగాన్ని ఇస్తున్నాడు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగం ద్వారా ఉన్నటువంటి అప్పుల్ని తీర్చే ధనాన్ని కూడా ఈయన ఇస్తున్నాడని మనం చెప్పుకోవాలి. అంటే వాళ్ళొక్కరికే కాదు, మిగతా వాళ్ళకు కూడా అప్పులు తీర్చే శక్తిని ఆయన ఇస్తాడు. ఎప్పుడు? వారు నిత్యము శని భగవానుడికి ఆరాధన చేయాలి. ప్రతి అమావాస్యకి, ఇప్పుడు మా పీఠంలో ప్రతి అమావాస్యకి హోమం చేస్తారు.
అవును.
అలాంటి హోమాల్లో ఎవరైనా అవకాశం ఉంటే గోత్రనామాలు ఇచ్చి ఇన్ని నెలలు, ఒక 19 నెలలను, 8 నెలలను వాళ్ళ శక్తి అనుసారం. ఇప్పుడు స్పెషల్గా వాళ్ళు కూర్చొని హోమం చేయాలంటే వేలలో ఖర్చు పెట్టేసి ఒకేసారి అయిపోతుందమ్మా. ఈయన ఎంత దీర్ఘకాలికంగా ఫలితాలు ఇస్తాడో ఆయన యొక్క హోమాలు కూడా 8 నెలలను 19 నెలలు అమావాస్యకి అధిపతి అని చెప్పాను కదా, అలా చేసుకోవటం ద్వారా వారికి తెలియకుండానే మల్టిపుల్గా అవకాశాలు వారి చేతికి వస్తూ ఉంటాయి.
టైం పడుతుంది.
కాబట్టి మీరు అన్నట్టుగా మీనరాశికి ఈ నెల 20వ తేదీ నుండి శని సొంత నక్షత్రంలోకి వచ్చి చాలా బలంగా ఉంటాడు. మీ జన్మలగ్నాతు శని గనక మంచి వ్యక్తి, మంచి ప్లానెట్ అయ్యి ఆయన ఇచ్చే భావాలు మంచిగా ఉంటే ఆయన ఇచ్చే ఫలితాలు కూడా చాలా మంచిగా ఉంటాయి.
బాగుంటాయి.
అంతేగాని మనం ఏలినాటి శని అనగానే ఇస్తాడమ్మా. ఏలినాటి శనిలో సమస్యలు లేకుండా ఎవరికీ ఉండవు. మాతో సహా మేమందరం అనుభవించి వచ్చిన వాళ్ళమే, అందరం అనుభవించాల్సిందే. కాబట్టి కొంతమంది మృత్యువుతో పోరాడి గెలిచిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పోరాడకుండా మృత్యువుని కబలించుకొని ఆవలించుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు ఉంటారు, వ్యాపారంలో వృద్ధి చెందిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పిఎంలు అయ్యారు, కొంతమంది అడుక్కు తినే వాళ్ళు అయ్యారు.
మళ్ళీ ఇంట్లో చేసుకునే పరిహారం ఏమైనా ఉంటుందంటారా?
ఏం లేదమ్మా, వీరు ఇంట్లో కాకపోయినా ఈ బయట బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు చూసారా, ఈ ఊడ్చేవాళ్ళు, లేకపోతే బాగా నల్లగా ఉండి కాస్త ముసలి వాళ్ళు ఉంటారు వాళ్ళు కానీ, వృద్ధులు ఆశ్రమం ఉంటుంది చూసారా, అక్కడ కానీ ప్రతి అమావాస్యకి వీరు వెళ్ళి, ప్రతి అమావాస్యకి వెళ్ళి వారికి కావలసినటువంటి వీరింట్లో తయారు చేసింది కానీ లేకపోతే అక్కడ తయారు చేసి వీరి చేత్తో ఓ 19 మంది కన్నా ఫుడ్ డొనేట్ చేయాలి.
అవును. ఓకే.
లేదా వీరేం చేయాలంటే ధనాన్ని ఎప్పుడు కూడా ఎవరికి ఇవ్వటం అనవసరం అమ్మా, డొనేట్ చేయాలి. ఈ చలికాలం ఉంది కదా, చలికాలంలో అట్లీస్ట్ ఒక 8 మందికి నల్లటి కంబళీలు అంటే పలచగా ఉండే కప్పుకునేవి దొరుకుతాయి కదా, అవన్నా దానం చేయాలి ఉన్నంతలో. రేపు ఎండాకాలం వస్తుంది, ఎండాకాలంలో చెప్పులు ఒక 8 మందికి అడుక్కు తినే వాళ్ళకి ఇవ్వాలి చెప్పులు దానం.
ఓకే.
అట్లాగే వీలుంటే ఆ దేవాలయంలో బ్రాహ్మలకి ఏదైనా గొడుగు తీసుకెళ్ళి నీలం కలరు నలిపిస్తే వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి నీలం కలరు, ఎందుకంటే గురుస్థానంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నాడిగినా గురువు ఇంట్లో ఉన్నాడుగా, కాస్త వాళ్ళకి ఇస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకుంటారు బ్రాహ్మలు. నీలం కలర్లో ఉన్నటువంటి గొడుగు దానం అంటే ఏం లేదు, చేతికిచ్చి 8 మందికి నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
ఇట్లా చిన్న చిన్న రెమెడీస్ చేస్తూ వీళ్ళు ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులు తీసుకొని పారే నీళ్లు వాళ్ళకి దగ్గరలో ఉంటే కనుక పారే నీళ్ళల్లో పోయాలమ్మ. నీళ్లు లేని వాళ్ళు ఏం చేయాలంటే భూమిని కొంచెం చేత్తో తవ్వేసి ఈ నల్ల నువ్వులు వాళ్ళ మనసులో కోరిక చెప్పుకొని లేటు కాకుండా ఇబ్బందులు పడకుండా దాని మీద జల్లేసి అవి మొలకలు వస్తాయి. ఒక 10 రోజులకి మొలకలు వస్తాయి. ఆ మొలకలను తీసుకెళ్ళి గోమాతకి తినిపించాలి.
ఓకే.
అదైతే పరిపూర్ణంగా దోషం వెళ్ళిపోతుంది. అంతమంది దేవతలు ఈయన్ని అనుగ్రహిస్తారు. అంటే ఇవన్నీ చెప్పడానికి అతిశయోక్తిగా ఉన్నామా, కంపల్సరీ ఇవన్నీ చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా శనికి సంబంధించిన 19,000 సార్లు శమగ్నిరగ్నిభిష్కరశ్చన్నస్థపత సూర్య శంభాతోవాత్వరప అపస్రద అనే మంత్రం, వేదమంత్రం ఉంటుంది. అది బ్రాహ్మడి చేత ఒక 8 మంది బ్రాహ్మణులు కూర్చోబెట్టుకొని ఒక్కరోజు చక్కగా చేయించుకొని ఆ ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చేసి వాళ్ళందరికీ కూడా స్వయంపాకం ఇచ్చి పంపిస్తే అలా సంవత్సరానికి ఒకసారి చేయొచ్చు. లేకపోతే శని త్రయోదశులు వస్తున్నాయి, అప్పుడు శనికి పూజలు చేయాలి, లేకపోతే శనికి సంబంధించి చేయాలి. మీనరాశి వాళ్ళు భయపడేంత ఉంది లేదని నేను చెప్పను, కానీ భయపడకుండా, భయం మన దగ్గరికి రాకుండా ఇలాంటి చేసుకుంటూ హనుమంతుని వారిని మాత్రం డైలీ కంపల్సరీ ఒక్కసారైనా ఆయన్ని హనుమాన్ చాలీసా చదవండి.
పరిహారాలు చేసుకోవచ్చు.
హనుమాన్ అష్టోత్తరంతో నిత్యము ఇంట్లో అయినా సరే మీరు అష్టోత్తరం చదివి నమస్కారం చేసుకోండి. ఆయన శక్తి మీ మొత్తం కూడా వచ్చేస్తుంది.
తప్పకుండా గురుగారు. బల్లగుద్ది చెప్తున్నా మీనరాశి వారికి అస్సలు బాలేదు ఈ 2026లో అని చాలా వీడియోస్లో నేను విన్నాను. అసలు ఎలాంటి ప్రభావం ఉంటుంది, అలానే పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారు నిర్మించే హోమంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.